హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. చూడ్డానికి ఇంత బాగా కనిపిస్తుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇది మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ బ్రేక్ఫాస్ట్ ఒక కప్పు తిన్నారనుకోండి, మీరు రోజంతా ఎంతో హుషారుగా, అలసట లేకుండా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ బ్రేక్ఫాస్ట్ అనేది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ బ్రేక్ఫాస్ట్ తయారు చేయడానికి ముందుగా మనం ఈ బ్రేక్ఫాస్ట్ తయారు చేయడానికి మనం ఈ బాదంని తీసుకుంటున్నామండి. మనందరికీ తెలుసు, ఈ బాదంలో ఫైబర్ అలాగే విటమిన్ ఈ ఎక్కువగా ఉంటాయి. ఇవి తినడం వల్ల మన హార్ట్కి చాలా మంచిది అండి. అలాగే క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి నేను ఈ బాదం తీసుకున్నాను. అలాగే వీటితో పాటు వీటిని పుచ్చగింజలు అంటారండి. ఈ గింజలలో విటమిన్స్, మినరల్స్, ఫోలిక్ యాసిడ్ అనేవి చాలా ఉంటాయి. ఇవి మనకి ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి కూడా, బోన్స్కి కూడా చాలా మంచిది. వీటితో పాటు నేను గుమ్మడి గింజలను కూడా తీసుకున్నానండి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. జింక్, ప్రోటీన్స్ కూడా ఉంటాయి. ఇవి మన శరీరంలో మంట రాకుండా అలాగే అలాగే మన కీళ్ళకి కూడా చాలా మంచిది. వీటితో పాటు కాజు మనందరికీ తెలుసు కదండి, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టం, టేస్టీగా ఉంటాయి. అలాగే ఇందులో ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు మనం ఖర్జూర, మనం డేట్స్ అంటాం కదండి, ఇవి ఎండు ఖర్జూర. వీటిలో కూడా ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎండు ఖర్జూర తింటే కూడా మనకి చాలా మంచిదండి. అలాగే వీటితో పాటు ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. మనం ఇంట్లో వాడతాం కదా ఆయిల్, వాటి సీడ్స్. వీటిలో కూడా మన హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా, నేను వీటన్నింటినీ బ్రేక్ఫాస్ట్లో యూజ్ చేయబోతున్నాను. నేను అయితే ఒక ఫోర్ మెంబర్స్కి రెడీ చేస్తున్నాను. ఒక పర్సన్కి అయితే మామూలుగా అన్ని సీడ్స్ కలిపి టూ టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుందండి. నేను ఒక ఫోర్ మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఈ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఈ బ్రే బ్రేక్ఫాస్ట్ కోసం ఇవన్నీ తెచ్చుకోవాలా, తినాలా అని. కానీ మన హెల్త్ గురించి అన్నీ తినడం, ఇలాంటి ఫుడ్స్ తినడం చాలా అవసరం అండి. ఎందుకోనండి అందరికీ ఇలానే అనిపిస్తుంది. మనం హాస్పిటల్స్కి, మెడిసిన్స్కి చాలా డబ్బులు ఖర్చు పెడతాం, కానీ ఈ ఫ్రూట్స్కైనా నట్స్కైనా తినడానికి <laughs> మనకు అంత ధైర్యం రాదు. కానీ తినడం చాలా మంచిది. నేను ఈ కాజును కూడా నానబెడుతున్నానండి. ఎందుకంటే ఈ నానబెట్టినవి తిన్నప్పుడు మన ఒంటి ఒంటికి త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుంది అందులో ఉండే విటమిన్స్ అయినా. అందుకే నేను కాజును కూడా నానబెట్టుకుంటున్నాను. అలాగే మనం తీసుకున్నాం కదండి సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి మాత్రం వీటిలో పెట్టుకోకండి, వీటిని సపరేట్గా నానబెట్టండి. ఎందుకంటే ఈ సన్ఫ్లవర్ సీడ్స్ అందులో పైన పొట్టు అనేది ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి మనం ఈ నట్స్తో పాటు నానబెడితే దాని పొట్టు వాటితో కలిసిపోయి కరిగేటప్పుడైనా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ సన్ఫ్లవర్ సీడ్స్ని మాత్రం సపరేట్గా నానబెట్టుకోండి. గుర్తుంది కదండి, ఒక పర్సన్కి టూ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ ఎండు ఖర్జూరాన్ని కూడా నానబెట్టుకోవాలనుకుంటున్నాను. కావాలంటే మీరు కట్ చేసి కూడా వేసుకోవచ్చు మార్నింగ్ యాడ్ చేసేటప్పుడు. ఇప్పుడు మాత్రం నేనైతే నానబెట్టుకుంటున్నాను, కొంచెం మెత్తపడతాయి కదా అందుకని. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ బౌల్లో తీసుకున్నారు కదా, వీటన్నింటిని వాటర్ వేసి ఒక టూ టైమ్స్ కడుక్కోండి. ఎందుకంటే వీటిలో డస్ట్ ఉంటుంది కదా, అది పోతుంది. వీటిని కూడా వాటర్ వేసి కడుక్కోండి. అయితే మనం బ్రేక్ఫాస్ట్ పొద్దున్నే చేస్తాం కదండి, ఇప్పుడు ఈ సన్ఫ్లవర్ సీడ్స్ అయినా ఈ నట్స్ అన్నింటిని కూడా నైటే బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. అప్పుడు అవి బాగా నానుతాయి. ఇప్పుడు ఇందులో మనం తాగే వాటర్ వేసుకొని ఒక టూ టైమ్స్ బాగా కడుక్కొని నానబెట్టుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయో చూసారా. ఈ సన్ఫ్లవర్ సీడ్స్లో అయితే వాటర్ వేయంగానే కొంచెం కొంచెం పైన దాని ఊడొస్తుంది, దానిపైన పొట్టు. అందుకే ఇట్లా సపరేట్గా నానబెట్టుకోండి నైట్. ఉదయం సరికి ఇవి చాలా బాగా నానిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవి మార్నింగ్ తీసాను నేను, నానిపోయాయి. వాటర్ కూడా చూసారా ఎలా అయ్యా. ఇప్పుడు ఈ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా చూడండి, వీటి పొట్టు ఇలా అనగానే ఊడొస్తుంది. సో వీటిని మాత్రం ఒక టూ త్రీ టైమ్స్ పోయే వరకు కడుక్కోండి, అప్పుడే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రెండింటిని వాష్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకోండి. అందులో మనం నానబెట్టుకున్నవి ఉన్నాయి కదండి, ఖర్జూరా, బాదం, కాజు, వీటిని చిన్న ముక్కలుగా చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. తర్వాత మిగిలిన సీడ్స్ అన్నీ టూ టూ స్పూన్స్ వేసుకోండి. నేను ఇప్పుడు ఒక పర్సన్కి తయారు చేస్తున్నాను, మీకు సపరేట్గా చూపిస్తున్నాను. ఇలా టూ టూ స్పూన్స్ వేసుకోండి. ఇవి కొంచెం తినడానికి గట్టిగానే ఉంటాయండి. ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఓట్స్ వేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో పాలు పోయాలి, కొంచెం గోరువెచ్చటికి, అందుకే బౌల్ నేను చేంజ్ చేశాను. ఇందులో కొంచెం గోరువెచ్చగా ఉండే పాలు పోసి ఒకసారి కలుపుకోండి.
ఇలా కలుపుకున్నాక ఇందులో ఒక బనానా తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కావాలనుకుంటే మీటి మీరు వీటన్నింటినీ మిక్స్ చేసి జ్యూస్లా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో నేను కిస్మిస్లు కూడా వేస్తున్నాను. ఇవి నానబెట్టకుండా డైరెక్ట్ వేసుకోండి, తినడానికి టేస్ట్ బాగుంటుంది. ఇంకొన్ని కాజు కూడా వేసుకున్నాను టేస్ట్ కోసం. ఇప్పుడు ఇందులో షుగర్ లాంటివి యాడ్ చేయకండి. ఇలా లయన్ డేట్ సిరప్ ఉంటుంది కదా, ఇది యూజ్ చేయండి. షుగర్ మన హెల్త్కి మంచిది కాదు. ఈ వీడియో నా ఛానల్లో ఉంది, చూడండి. ఇప్పుడు ఈ లయన్ సిరప్ డేట్ సిరప్ను వేసుకుంటున్నాను నేను. మీరు కావాలనుకుంటే డేట్స్ ఉంటాయి కదండి మనకి, డ్రైవి కాకుండా లయన్ డేట్స్ తినేటివి ఉంటాయి కదా, అవి ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అప్పుడు ఈ బనానా ఉన్న డేట్స్ వల్ల ఈ బ్రేక్ఫాస్ట్కి స్వీట్నెస్ వస్తుంది. ఇందులో షుగర్ వేసుకునే అవసరం ఉండదు. షుగర్ మాత్రం వాడకండి, అలాగే దేవునికి కూడా పెట్టకండి. ఈ వీడియో నా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదే మన బ్రేక్ఫాస్ట్. చూడడానికి బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో కలుద్దాం. Bye friends.